హాయ్ అందరికీ, నేను మీ సుభాష్ని. ఈరోజు నాన్ వెజ్ ఇష్టపడే వారందరి కోసం చక్కటి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇక్కడ నేను చికెన్ లివర్ ఫ్రైని చేసి చూపించబోతున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఈ చికెన్ లివర్ అనేది ఎవరైనా తీసుకోవచ్చండి. ముఖ్యంగా రక్తహీనత ఉన్న వారికి చాలా మంచిది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చికెన్ లివర్ అనేది ఫ్రెష్గా ఉన్నటువంటిది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇది టూ టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను మరొక బౌల్ తీసుకొని వాష్ చేసుకున్నటువంటి చికెన్ లివర్ని వాటర్ లేకుండా నీట్గా అయితే ఇలా ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే ఫ్రెష్గా పట్టుకున్నటువంటిది వేసేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకోండి. అండ్ అలాగే ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోండి. అండ్ అలాగే ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. అండ్ అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్, అండ్ అలాగే ఒక స్పూన్ వరకు జీరా పౌడర్ కూడా వేసుకోండి. అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇక్కడ తర్వాత నేను ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం మసాలాలంతా ఈ లివర్కి పట్టే విధంగా నీట్గా అయితే కలిపి పెట్టి ఉంచుకోవాలి. ఇక్కడ ఈ మసాలాలు ఈ విధంగా కలుపుకోవడం వల్ల లివర్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు పొయ్యి మీద వేస్తే అంత టేస్ట్ ఏం రాదు, లివర్కి కూడా మసాలాలు అనేది ఏం పట్టదు. సో ఈ విధంగా కలిపి పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే వదిలేసేయండి. అప్పుడు బాగా ఈ మసాలా ఫ్లేవర్ అంతా నీట్గా పడుతుంది. సో ఈ విధంగా అయితే నేను ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంత రాని వారికైనా ఈ విధంగా ట్రై చేస్తే లివర్ ఫ్రై అనేది సక్సెస్గా ఉంటుంది, అచ్చం రెస్టారెంట్ స్టైల్ లాగే ఉంటుంది. సో ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసేసుకోండి. ఇక్కడ ఆయిల్ని కూడా తక్కువే వేసుకుంటున్నాం కాబట్టి హెల్తీగా చేసేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకొని రెండు మూడు కరివేపాకు రెమ్మలను కూడా నీట్గా వాష్ చేసేసుకొని ఈ విధంగా వేసుకోండి. అండ్ అలాగే ఒక పచ్చిమిరపకాయను కూడా నాలుగు చీలికలుగా చేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే వేయించేసేసుకోవాలి. ఇక్కడ మనం లివర్ ఎంతైతే తీసుకున్నామో దానికి తగ్గటువంటి క్వాంటిటీలో ఆనియన్స్ కూడా తీసుకున్నప్పుడే మనకి లివర్ ఫ్రై అనేది మరింత టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా కాబట్టి ఒక ఆనియన్ తీసుకున్నాను. అదే మీరు హాఫ్ కేజీ తీసుకున్నప్పుడు రెండు మూడు ఆనియన్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అనేది కూడా. సో ఈ విధంగా అయితే గోల్డెన్ కలర్ వచ్చేసాక ముందుగా నానబెట్టి ఉంచుకున్నటువంటి లివర్ని దీంట్లో అయితే వేసేసుకొని నీట్గా ఇక్కడ మసాలా అంతా బౌల్కి ఉండిపోయింది, నేను అది కూడా నీట్గా తీసేసి ఇలా ఈ విధంగా అయితే ప్యాన్లో అయితే వేసేసుకుంటూ ఉన్నాను నేను. ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే పైకి కిందకి నీట్గా కలయబెట్టుకోండి.
ఈ లివర్ ఫ్రై అనేది ఎక్కువగా రక్తహీనత ఉన్నవాళ్ళు అండ్ అలాగే హార్ట్ పెయిన్ ఉన్నటువంటి వాళ్ళకి ఇది కొంచెం హెల్దీగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కొంతమందికి గుండెల్లో నొప్పి వస్తూ ఉంటుంది, వాళ్ళకి బ్లడ్ అనేది ఎక్కువ అందకపోవడం వల్ల కూడా ఈ విధంగా వస్తూ ఉంటుంది. డాక్టర్స్ కంపల్సరీ ఈ విధంగా అయితే సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో వారు కూడా ఈ లివర్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ నేను కలయబెట్టుకుని మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే వదిలేసాను. టూ త్రీ మినిట్స్ అయ్యాక చూడండి ఈ విధంగా అయితే వస్తూ ఉంది. ఇలా ఆయిల్ వదిలేస్తూ ఉన్నప్పుడు మరొకసారి కలుపుకుంటూ ఉండాలి. దగ్గరుంచి ఈ లివర్ ఫ్రైని వేయించుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా అచ్చం రెస్టారెంట్లో ఉంటుంది కదా, ఆ టేస్ట్ అయితే మనం ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఈ లివర్ ఫ్రైని పీరియడ్ సమయంలో కూడా కొంచెం బ్లడ్ అనేది లాస్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో తీసుకున్నా కానీ మంచిదండి ఈ లివర్ ఫ్రై అనేది. సో తప్పకుండా తీసుకోండి. ఎవరైతే వీక్గా అనిపిస్తుంది, ఎనర్జీ లేదు అనుకున్న వాళ్ళు ఇదైతే తీసుకోవచ్చు. బట్ మటన్ లివర్ అనేది కొంచెం ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉంటుంది. చికెన్ లివర్లో అంత ఫ్యాట్ అనేది ఉండదు కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు. సో ఈ విధంగా కొత్తగా ఎవరైనా ట్రై చేస్తుంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు చేసేయండి, చాలా బాగుంటుంది, కమ్మగా తినేసేయచ్చు. సో ఇక్కడ నేను ఈ విధంగా అయితే వేయించేసుకొని మరొక టూ మినిట్స్ పాటు అయితే మూత పెట్టేసుకుంటూ ఉన్నాను. టూ మినిట్స్ అయ్యాక మరొకసారి తీసి ఇవి చూస్తూ ఉన్నాను. సో చూడండి ఆయిల్ని వదిలేస్తూ ఉంది. ఆ ఆయిల్ని వదిలేస్తున్నా సరే మనం మీడియం ఫ్లేమ్లో మంట పెట్టేసుకొని నీట్గా వేయించేసేసుకోవాలి. ఇది నీట్గా బ్లాక్ కలర్లో వచ్చే విధంగా మనం లివర్ని అయితే ఫ్రై చేసేసుకోవాల్సి ఉంటుంది. అప్పటి వరకు మనకి వేగినా సరే ఫ్రై చేసేసుకుంటూనే ఉండండి, టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం బ్లాకిష్గా రావాలి కలర్ అనేది. చూడండి ఇలా వచ్చేసింది. మసాలాలంతా కూడా నీట్గా లివర్కి అయితే పట్టేసి నీట్గా ఫ్రై అయిపోతూ ఉంది. ఇక్కడ నేను మసాలాలు కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకున్నానండి. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే టేస్ట్ అనేది కూడా మరింత పెరుగుతుంది. సో ఎంత తినని వారైనా సరే ఈ విధంగా చేసి ఇస్తే నీట్గా తినేస్తారు. ఇక్కడ నేను మరొక పచ్చిమిరపకాయ తీసుకొని లైట్గా నాలుగు మూడు ఘాట్లు పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఫైనల్ టచ్గా కొత్తిమీర అండ్ అలాగే పుదీనాను కూడా వేసేసుకుంటూ ఉన్నాను. పచ్చిమిరపకాయ ఇలా వేయటం వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. సో ఈ విధంగా మరొకసారి కలియబెట్టుకొని టూ త్రీ మినిట్స్ అయితే వేయించేసుకోండి. ఇక్కడ కొత్తిమీర పుదీనా కూడా నీట్గా వేగిపోయి ఆ ఫ్లేవర్ అనేది లివర్కి పట్టేస్తుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
చికెన్ లివర్ ఫ్రై అనేది సో రోటీలో తీసుకోవచ్చు, రైస్లో తీసుకోవచ్చు, దోశలో కూడా తీసుకోవచ్చు, అండ్ అలాగే సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలాగే తినేసేయచ్చు అండి, అంత కమ్మగా ఉంటుంది. ఒక లెమన్ పిండేసుకొని కొంచెం ఆనియన్ పెట్టేసుకొని తింటే ఇలా కూడా తీసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది లివర్ ఫ్రై అనేది. సో ఈ విధంగా చేసి చూడండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా ఇష్టపడతారు. సో ఇంక లేట్ చేయకుండా చికెన్ లివర్ ఫ్రై అనేది సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూడండి ప్లేట్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ లివర్ ఫ్రై అనేది. ఒక్కసారి చేసినా సరే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తూ ఉన్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Subhashini vlogs and recipes. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.